క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, పాస్కా ఆరవ ఆదివార ధ్యానాంశానికి స్వాగతం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. అందుకు యేసు ఇట్లు సమాధానమిచ్చెను, నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును. మేము వాని వద్దకు వచ్చి వానితో నివసింతుము. కానీ నన్ను ప్రేమింపని వాడు నా మాటను పాటింపడు. మీరు వినుచున్న ఈ మాట నాది కాదు, నన్ను పంపిన తండ్రిది. మీతో ఉండగానే నేను ఈ మాటలు చెప్పితిని. కానీ నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు, అనగా పవిత్రాత్మ, మీకు సమస్త విషయములను బోధించి నేను చెప్పినవన్నీయు మీకు తలపునకు తెచ్చును. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. లోకం వలె నేను ఇచ్చుటలేదు. మీ హృదయములను కలవరపడనీయకుడు, భయపడనీయకుడు. నేను వెళ్ళి మరలా మీ యొద్దకు వత్తును అని నేను చెప్పిన మాట మీరు వినియున్నారు కదా. తండ్రి నాకంటే గొప్పవాడు కనుక మీరు నన్ను ప్రేమించిన యెడల నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నందుకు మీరు సంతోషించెదరు. ఇది సంభవించినప్పుడు మీరు నన్ను విశ్వసించెదరు. మీరు నన్ను విశ్వసింపగలందులకు ఇది సంభవింపక పూర్వమే ఇప్పుడు మీతో చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. జీవితంలో మనకు అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. మన సమస్యల పరిష్కారానికై ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాం. ఎన్నో విధాల పరిష్కారానికై వెతుకుతూ ఉంటాం. మిత్రులను, బంధువులను ఆశ్రయించి వారి సలహాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. మన సమస్యను పరిష్కరించుకోవటానికి ఎంతోమంది మిత్రులను సంప్రదిస్తాం, కానీ దేవుని మాత్రము సంప్రదించము. అందుకే అనేకసార్లు మనం చేసే నిర్ణయాలు దేవుని చిత్త ప్రకారముగా ఉండవు. అందువల్ల అవి విఫలమవుతుంటాయి. ఈ దినం పరిశుద్ధ గ్రంథ పఠనాలు ఈ విషయాన్ని గూర్చి మనకు తెలియచేస్తున్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనం శ్రీసభ ప్రథమ దశలో తల ఎత్తిన సున్నతి సమస్యను అపోస్తులు ఏ విధంగా పరిష్కరించారో తెలుపుతుంది. అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయము మొదటి వచనము, రెండవ వచనము మరియు ఇరవై రెండవ వచనము నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు.
శ్రీసభ ప్రథమ దశలో రెండు జాతులకు చెందిన క్రైస్తవులు ఉండేవారు. అపోస్తలులు మత ప్రచారం చేసి అనేక మందికి జ్ఞానస్నానమిచ్చారు. వారిలో కొందరు యూదులున్నారు. అనగా ఇంతవరకు యూద మతాన్ని అవలంబించి ఇప్పుడు యేసుక్రీస్తును విశ్వసించి జ్ఞానస్నానం పొందినవారు. వీరిని యూద క్రైస్తవులు అంటారు. అపోస్తలుల మత ప్రచారం వలన యూదులే కాక అన్యులు కూడా క్రీస్తును విశ్వసించి జ్ఞానస్నానం పొందారు. వీరిని అన్య క్రైస్తవులు అంటారు. ఈ రెండు తెగల ఆచారాలు వేరువేరుగా ఉండేవి. సున్నతి యూదుల ఆచారము. అది యావే ప్రభువు ఇజ్రాయేలీ ప్రజలతో చేసిన ఒడంబడికకు చిహ్నము. అన్య మతస్థులకు సున్నతి ఆచారము లేదు. అన్య క్రైస్తవులు కూడా సున్నతి పొందటం అవసరం అని యూద క్రైస్తవులు ఇప్పుడు పట్టుబట్టారు. ఒకడు క్రైస్తవుడు కావాలంటే ముందు సున్నతి పొందటం అవసరమని యూద క్రైస్తవులు వాదించారు. సున్నతి అవసరం లేదని అన్ని క్రైస్తవులు వాదించారు. అపోస్తులలో కూడా కొందరు సున్నతి అవసరమన్నారు, మరికొందరు అవసరం లేదన్నారు. ఇలా వాదోపవాదాలు జరిగి సమస్య పెద్దదై మత ప్రచారమే స్తంభించిపోయే ప్రమాదం ఏర్పడినప్పుడు అపోస్తులు యెరూషలేములో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్య పరిష్కారానికై వెదికారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది శ్రీసభ ప్రథమ సమాఖ్య మొదటి శతాబ్దం యాభయో సంవత్సరంలో జరిగింది. అపోస్తులు సమస్యను దేవుని ముందు ఉంచి ప్రార్థించారు. ఆయన ఉద్దేశాన్ని తెలుసుకోవటానికి పవిత్రాత్మ వెలుగుకై వేడుకున్నారు. సమస్యను సమూలంగా పరిశీలించి పవిత్రాత్మ ప్రేరణతో పరిష్కారాలన్నీ ఇలా ఇచ్చారు. ఈ అనవసరమైన విషయములు తప్ప ఇంకా ఏ విధమైన బరువు మీపై పెట్టరాదని పవిత్రాత్మయు మేమును తలంచితిమి. కనుక విగ్రహములకు అర్పింపబడిన ఆహారమును మీరు భుజింపకుడు, రక్తపానము చేయకుడు, గొంతు పిసికి చంపిన జంతువును భుజింపకుడు, జారత్వమునకు దూరముగా ఉండుడు. ఈ పనులు మీరు చేయకుండుట మీకు మేలు. అన్య క్రైస్తవులపై సున్నతి ఆచారాన్ని విధించలేదు. అది వారికి అవసరం లేనట్టుగా పవిత్రాత్మకు అపోస్తులకు తోచింది. సమస్య అంతటితో పరిష్కారమైంది. శ్రీసభలో అప్పుడు శాంతి సమాధానాలు నెలకొన్నాయి.
మత ప్రచారం ఇంకా సులభంగా సాగిపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినం సువార్తాపట్నంలో యేసు పవిత్రాత్మ వరాన్ని గూర్చి తెలియజేస్తున్నారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఇరవై తొమ్మిదవ వచనం వరకు. మనకు అన్ని విషయములో సక్రమంగా తెలియాలంటే, అనగా ప్రతి విషయములోనూ దేవుని చిత్తం ఎలా ఉందో తెలుసుకోవాలంటే పవిత్రాత్మ అవసరం. నా నామమున తండ్రి పంపనున్న ఓదార్చువాడు, అనగా పవిత్రాత్మ మీకు సమస్త విషయములను బోధించి నేను చెప్పినవన్నీ మీకు తలపునకు తెచ్చును. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. పవిత్రాత్మ యేసు రక్షణ కార్యాన్ని శ్రీసభలో కొనసాగిస్తాడు. రక్షణకు సంబంధించిన ప్రతి విషయములోనూ పవిత్రాత్మ వెలుగును, సహకారాన్ని మనకు వసుగుతాడు. ప్రతి సమస్యకు అవసరమైన వెలుగును ప్రసాదించి పరిష్కారములో సహకరిస్తాడు. పవిత్రాత్మ సహకారంతోనే అపోస్తలులు సున్నతి సమస్యను పరిష్కరించగలిగారు. అంటే ప్రతి క్రైస్తవుడు ఎప్పుడూ పవిత్రాత్మ సహకారాన్ని కోరుకోవాలి. ఆయన సహకారంతోనే తన సమస్యకు సరి అయిన పరిష్కారాన్ని కనుగొనగలడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మనకు పవిత్రాత్మ వరాన్ని వసగాడు. కాబట్టి ఆయన సహకారాన్ని మనము అర్థించాలి. యేసు ఇంకా ఇలా అన్నారు, శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను. లోకం వలె నేను ఇచ్చుటలేదు. మీరు కలవరపడవలదు, భయపడవలదు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. పవిత్రాత్మ ఉన్న చోట శాంతి ఉంటుంది. మన సమస్యల్లో పవిత్రాత్మ సహకారాన్ని కోరుకుంటే తప్పకుండా ఆ తరువాత శాంతి సమాధానాలు ఏర్పడతాయి. మనం తీసుకున్న నిర్ణయము, చేసిన పరిష్కారం పవిత్రాత్మ సహకారముతో జరిగింది కాబట్టి దానివల్ల తప్పకుండా ప్రశాంతత ఏర్పడుతుంది. మనం తీసుకున్న నిర్ణయం వలన ప్రశాంతత బదులు అరాచకం ఏర్పడితే మన నిర్ణయం పవిత్రాత్మ సహకారముతో జరగలేదని గుర్తు. ప్రియ సహోదరి సహోదరులారా, పవిత్రాత్మ సహకారాన్ని పొందటానికి యేసు ఒక మార్గాన్ని చూపిస్తున్నారు. నన్ను ప్రేమించువాడు నా మాటను పాటించును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వానితో నివసింతము. కానీ నన్ను ప్రేమింపనివాడు నా మాటను పాటింపడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనము మరియు ఇరవై నాలుగో వచనము.
యేసుక్రీస్తునందు గట్టి విశ్వాసము గలవాడు ఆయన్ని తప్పకుండా ప్రేమిస్తాడు. ఆయన్ని నిజంగా ప్రేమించేవాడు ఆయన మాటను పాటిస్తాడు. ఆయన ఆజ్ఞలను శిరసావహిస్తాడు. ఆయన చిత్తానికి లోబడతాడు. ఆయన ఆజ్ఞలను పాటింపకుండా ఆయనను ప్రేమించటం అసాధ్యం. ప్రభు ప్రభు అని నన్ను సంబోధించు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు, కానీ పరలోకమందలి నా తండ్రి చిత్తానుసారముగా ప్రవర్తించువాడే పరలోక రాజ్యమున ప్రవేశించును అని యేసు తెలియచేశారు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. మనలో అనేక మంది దేవుని సహకారాన్ని అర్థించటమే గాని ఆయన చిత్తానికి లోబడి జీవించరు. ఆయన ఆజ్ఞలను పాటించటలేదు. అట్టి వారికి దేవుని యందు నిజమైన విశ్వాసము, ప్రేమ లేదు. విశ్వాసము, ప్రేమ లేని చోట దేవుని సహకారం ఉండదు. మనం చేసే ప్రార్థనలు అనేకసార్లు నిజమైన విశ్వాసము లేక, ప్రేమ లేక ఉంటున్నాయి ప్రియా మిత్రులారా. అందుకనే మనకు అనేకసార్లు దేవుని సహకారము లభించదు. మన సమస్యలు సక్రమంగా పరిష్కారం కావు. యేసు మాటను పాటించువానియందు పితా, పుత్ర, పవిత్రాత్మ ముగ్గురు నివాసం ఏర్పరచుకుంటారు. వానికి అన్ని విషయములందు తోడ్పడతారు. వాని సమస్యలకు త్రియేక సర్వేశ్వరుని సహకారముతో చక్కని పరిష్కారం కలుగుతుంది. అతడు దేవుని సహకారాన్ని, పవిత్రాత్మ ప్రేరణను అర్థించినప్పుడెల్లా తప్పక పొందుతాడు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవుడు ప్రతి విషయములో పవిత్రాత్మ సహకారాన్ని అర్థించటం అలవాటు చేసుకోవాలి. మన సమస్యను దేవుని ముందు ఉంచాలి. దాని పరిష్కారములో దేవుని భాగస్వామిగా చేసుకోవాలి. మన సమస్యను దేవుని హస్తాల్లో ఉంచి గాఢంగా ప్రార్థించటం నేర్చుకోవాలి. దేవుని యొక్క శక్తి ప్రభావం సమస్యపై పడినప్పుడు అది పరిష్కారం అవుతుంది. ఎన్నోసార్లు మనం మన సమస్యను దేవుని హస్తాల్లో ఉంచకుండా మన మిత్రుల హస్తాల్లో మాత్రమే ఉంచి పరిష్కారానికై వెతుకుతూ ఉంటాం, నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. మనం తీసుకునే నిర్ణయాలు దేవుని చిత్తానుసారంగా ఉన్నప్పుడే అవి ఫలిస్తాయి. ఎంతో కష్టపడి ఎంతో కాలం ఆలోచించి నిర్ణయం చేసినప్పటికీ అది శాంతిని సమకూర్చలేకపోవటానికి కారణం అది దేవుని సహకారముతో జరగలేదు కాబట్టే.
మనం చేసే నిర్ణయంలో స్వార్థం ఉంది, అసూయ ఉంది, ద్వేషం ఉంది, ఉద్రేకం ఉంది. మన గతంలో తీసుకున్న నిర్ణయాలను ఒక్కసారి పరిశీలించి చూస్తే అవి ఎంతవరకు క్రైస్తవ విశ్వాసానికి తగినవో మనకు అర్థమవుతుంది. అప్పుడు మనల్ని గురించి మనమే సిగ్గుపడుతూ ఉంటాం. మనం మన నిర్ణయాలలో దేవునికి దూరంగా ఉండిపోయాం, విశ్వాసరహితంగా ప్రవర్తించాం. మన నిర్ణయాలు స్వార్థానికి, ద్వేషానికి, ఉద్రేకానికి, శత్రుత్వానికి దూరంగా ఉండాలి. అవి అన్యులు, లౌకికులు అవలంబించే పద్ధతులు. క్రైస్తవానికి అట్టి భావాలు తగవు. అవి క్రైస్తవ జీవితానికి విరుద్ధం. అట్టి పద్ధతులను అవలంబించేవాడు నిజమైన క్రైస్తవుడు కాదు. మన నిర్ణయాల్లో దయ, ప్రేమ, సహోదర భావం, క్షమాగుణం మొదలైన క్రైస్తవ లక్షణాలు కనిపించాలి. అట్టి భావాలు మనలో ఉద్భవించేది మన పవిత్రాత్మ సహకారంతోనే. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనం సిద్ధంగా ఉన్నప్పుడు మనకు ఆయన సహకారం లభిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు పరిశుద్ధుడవు ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర ప్రభువా, ఎల్లవేళలా మేము పవిత్రాత్మ ప్రేరణ కొరకు ప్రార్థించే గొప్ప విశ్వాసాన్ని మాకు దయచేయండి. ప్రభువా, మేము అనేక సార్లు నీ యొక్క చిత్తాన్ని తెలుసుకోకుండా మాకు నచ్చినట్లు మేము నిర్ణయాలు తీసుకుంటున్నాం. మేము చేసే పనుల్లో తోడుగా ఉండండి, మేము తీసుకునే నిర్ణయాల్లో తోడుగా ఉండండి. ఎల్లవేళలా మీ యొక్క ప్రేరణతో ముందుకు సాగిపోయే వాక్యాన్ని దయచేయమని ప్రార్థన చేయుచున్నాం. ప్రభువా, ఈ రోజున ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్న వారిని సమర్పిస్తున్నాం. వీరిలో ఎవరైతే శాంతి లేక, సమాధానం లేక జీవిస్తున్నారో అటువంటి వారికి నీ శాంతిని దయచేయండి. ప్రార్థన చేస్తున్న వారిలో ఎవరైతే ఆరోగ్యము కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారిని తాకి స్వస్థపరచమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.